సింహరాశి వారికి జరగబోయేది ఇదే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయనే చెప్పవచ్చు. సింహరాశి వారు మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తర ఒకటవ పాదములో జన్మించిన వారు సింహరాశికి చెందెదను. సింహరాశి వారికి అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. శ్రమ పెరగకుండా పనులు పూర్తి చేస్తారు. గతం కంటే మేలు చేకూరుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. దైవబలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.